ఏంటమ్మా టూ మచ్? What ఏం చేస్తున్నారు గవర్నమెంట్? సిగ్గులేని గవర్నమెంట్లు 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 వస్తాయి పోతాయి, మళ్ళీ సేమ్ ప్రాబ్లం, మళ్ళీ same problem. Forty five minutes నుంచి నన్ను బేగంపేట దగ్గర ఆపేస్తున్నారు. ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ, బ్యారికేడ్ చేసేసారు, అదే సార్ ఇదే సార్ అని అంటున్నారు. ముఖ్యమంత్రి గారు, గతంలో ప్రభుత్వాలు నడిపించేది రాజు బాగుండాలని మేము చేస్తాం. మేము ఒక జోగిని, ఒక అమ్మవారి మీద కళ్యాణం చేసుకొని వచ్చేవాళ్ళము. మాకు ప్రయారిటీ ఇవ్వకపోతే నిజంగా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి. నేను చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు నుంచి చూశాను. ఇప్పుడు మీరు వచ్చారు. వస్తున్నాయి పోతుంటాయి, కానీ మేము మాత్రం శాశ్వతం. అంటే మా ఊపిరి ఉన్నంత వరకు మేము శాశ్వతం అనట్లేదు, కానీ మా ఊపిరి ఉన్నంత వరకు ఈ సేవ, ఈ అమ్మవారిని ఇలా అలంకరించుకొని ఈ రోజుకి ముప్పై రెండేళ్లు నేను అమ్మవారిని కళ్యాణం చేసుకుని, కళ్యాణం అయిపోయింది, నేను ఇక్కడికి వచ్చా. ఏంటండి మీరు చేస్తున్నది?
మీరు లేకుండా మొదటిసారి అయింది.
శివశక్తులకు ప్ర- నేను లేకు అదే నేను అంటున్నా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి నన్ను తిప్పుతూ ఉన్నారు పోలీసు వాళ్ళు. నిజంగా గవర్నమెంట్ ఫ్లాప్ అయిందని చెప్పాలి, ఫ్లాప్ అయిందనే చెప్పాలి.
మీరు ట్రాఫిక్ లో చిక్కిపోయారా?
కల్- ఉత్సవాలు చేయడంలో నేను మొ- మంత్రి గారికి, కొండ సురేఖ గారికి మెమరాండం ఇచ్చాను.
ట్రాఫిక్ లో ఆగిపోయారా? ఇక్కడ ఆగిపోయారా?
మీరు మీరు కమిటీ వేయండి, శివశక్తుల కమిటీ అన్న వేయండి అని అంటే మిమ్మల్ని కమిటీలో తీసుకుని ఏమంటారో ఏమో అని అంటారు. మంత్రి గారు వచ్చి ఒక కమిటీ వేయమని అడిగినప్పుడు వీలైతే వేయాలి, లేకపోతే అట్లీస్ట్ మా మా నీడ్స్ ఏంటో చూడాలి. ఇక్కడ వచ్చేది సెవెంటీ పర్సెంట్ శివశక్తులే వస్తారు. మీరు అందరు చూడండి, సెవెంటీ పర్సెంట్ ఆఫ్ శివశక్తులు ఉంటారు. మేము అమ్మవారిని ఒంట్లో ఆవహించు.